ప్రభువైన ఏసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలు అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదు చదువుకుందామండి. ఇరవై ఐదో వచనం. ఆయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఈ వాక్యంగా ప్రార్థించుకుందామండి. మహోన్నతుడైన మా తండ్రి, ప్రేమగల మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, మీ వాక్యం చేపట్టకుండా సహాయం చేసిన మీరు దీవించండి. మీ వాక్యాన్ని అనుగ్రహించడం చేపట్టకు మీరు సహాయం చేసి దీవించండి. చేతన మంచి ధన్యతను తెచ్చిన వింటున్న వారికైనా మంచి జ్ఞానం తెచ్చమని దీవించమని మా ప్రభువును రక్షకుడైన jesuschrist వారి శుభప్రదనామమున ముందుకు సాగిపోతున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మాట ఏంటంటే ప్రభువైన jesuschrist వారు ఎవరికి విజ్ఞాపన చేస్తున్నారండి? మన వరకు ఆయన ఆ పరలోకం రాజుకుని ఆయన ఎవరికి విజ్ఞాపన చేస్తున్నాడంటే మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఇక్కడ మాట ఏంటంటే ఆయన మనకు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఒక మాట ఆయన మనకు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేయుచున్నాడు. మనం దేవుడు ఒక మాట దేవుడు మన కొరకు ఎందుకు ప్రాణం పెట్టాడంటే, చూడండి, ఎందుకు ప్రాణం పెట్టాడంటే ఇది క్వశ్చన్ అండి. యేసు తన తండ్రితో ఏం చెప్పారండి? ప్రభువా, నీ అందరికీ ప్రాణం చేయకు, కానీ నేను నన్ను నన్ను విశ్వసించే వారందరి కొరకు ప్రార్థిస్తున్నాను అని చెప్పాడు. ఇక్కడ మాట ఏంటంటే ఆయన మన కొరకు ఏం చేస్తాడు? విజ్ఞాపన చేయుచున్నాడు. మనం ఆయన మనం మనం ఏం చేయబోతున్నామండి? మన ఇక్కడ ఇక్కడ మాట ఏంటంటే మనం ఏం చేయాలంటే మనం ఆయనను ఆరాధన చేయాలి. ఇదేంటి? మనం ఆయన సంతోషంతో ఆరాధన చేయాలి. ఇంకేం చేయాలి? సంతోషంతో ఆరాధన చేయాలి. ఏంటంటే ఆయన మనకు తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. కానీ మనం ఏం చేస్తున్నామండి? మనం ఆయన ఆయన మాటలు నడవకుండా, ఆయన చెప్పింది చేయకుండా మనం వేరే మాట నడుస్తున్నాం. ఇక్కడ మాట ఏంటంటే ప్రవీణ్ ఏసు తన తన మన కొరకు ఆయన ప్రాణం అర్పించారండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక, ఆమేన్. అందరూ ప్రార్థించుకుందామండి. మహోన్నతమైన మా తండ్రి, పరమాత్మ మా రాజా, మీకేం వందనములు, స్తుతులు, స్తోత్రములు ఇచ్చుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభా, ఈ వాక్యం చేపట్టకు సహాయం చేసిన మీకే వందనములు. దాన్ని బట్టి మరి చెప్పటకు సహాయం చేసినందుకు మీకే వింటున్న వారికి మంచి జ్ఞానం దీవించమని, చెబుతున్న మంచి ధైర్యం మీకే వందనం. దాన్ని బట్టి మరి చెప్పుటకు సహాయం చేసి మీకు వందనములు. దాన్ని బట్టి మీ వాక్యాన్ని చేసిన ప్రభావ, మీరు మాకు ప్రభావ మీ మీ ప్రాణాన్ని బలిగా అర్పించారు ప్రభువా. ప్రభు, పరలోకంలో సంతోషంగా ఉండకు సహాయం చేసిన మీకు వందనములు. దీవించండి ప్రభు. మన పరలోకం రాజుకున్న ప్రభు ప్రభావ మీరు భూమి మీద దిగి వచ్చి ప్రభు మీరు మాకు ప్రభు ప్రాణాన్ని మీ ప్రాణాన్ని అర్పించారు ప్రభు, బలిగా అర్పించారు ప్రభు. దాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభు. ఇదిగో ప్రభు, ఎవరైతే మిమ్మల్ని అనుసరించడం వాళ్ళని దీవించండి ప్రభు, కాపాడండి ప్రభు. వాళ్ళు మిమ్మల్ని అందరూ మీరు అందరూ అనుసరించడానికి సహాయం చేయమని దీవించండి. ఎప్పుడైతే మీ వాక్యం మీ వాక్యం లోపట్టకు సహాయం చేయమని దీవించమని మా ప్రభువును రక్షకుడైన jesuschrist వారి శుభప్రదనామమున స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.